హాయ్ అండి, welcome to Vani collection. మన వాణి కలెక్షన్లో శారీస్ అయితే మళ్ళీ రీస్టాక్లో వచ్చేసినాయండి. చాలా బాగుంది. మంచి మిర్రర్ వస్తుంది. మిర్రర్ వచ్చేసి రియల్ మిర్రర్తో హైలైట్ అయిందండి. స్టాక్ అయితే మరి ఫుల్గా ఉంది. అందరైతే తొందర తొందరగా బుక్ చేసేసుకోవాలి. మరి తొందరగా లైక్ చేసినాకనే శారీ చూసేద్దామండి. అందరు లైక్ చేసేయాలి. మరి ఇలాగ క్రీమ్ కలర్లో శారీ ఉంటుంది. కలర్స్ అయితే రాలేదండి. ఇప్పుడు ఫ్లవర్ వచ్చేసి థ్రెడ్ వర్క్ వస్తుంది. మిర్రర్ మొత్తం కూడా థ్రెడ్ వర్క్. ఇలాగ స్కాలప్ బార్డర్, ఇలాగ ఫాయిల్ మిర్రర్ వస్తుంది. మంచి థ్రెడ్ వర్క్తో చాలా బాగుందండి. ఇలా ఉంటుందండి. బార్డర్ వచ్చేసి మనకి ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి కూడా చాలా బాగుంది. ఫ్లవర్ వస్తుంది స్టార్టింగ్ నుండి ఇలా ఉంటుందండి. Metallic georgette material, light weight, ఫంక్షన్స్కి, పార్టీస్కి, ఆఫీస్ వేర్కి, టీచర్స్కి బాగా యూజ్ అవుతుందండి. పళ్ళు, బ్లౌజ్ మంచి ఎల్లో కలర్ అండి. శారీ వచ్చి cream colour, blouse yellow, superb combination అండి. ఇప్పుడైతే ఫుల్ ట్రెండ్లో ఉంది. ఇప్పుడు మనకి ఇది ఈ శారీస్ వచ్చేసి మంచి ఆఫర్లో ఉన్నాయండి. Just 999 free shipping, shipping charges ఏమీ లేవు. ఇలా వస్తుందండి. బ్యాక్ ఫ్రంట్ మిర్రర్, హ్యాండ్స్కి వచ్చేసి ఇలాగ మిర్రర్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్కి ఇట్లా ఫోర్ సైడ్స్ వచ్చింది. బాగుందండి. జస్ట్ 999కు మంచి శారీ. తొందర తొందరగా మరి స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోవాలి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి. మరి అందరూ లైక్ చేసేయాలి. ఇంకా ఫాలో అవ్వకపోతే మరి మంచి మంచి శారీస్ అయితే చాలా శారీస్ వచ్చేసినాయి. తొందరగా ఫాలో అయిపోవాలండి. Bye friends, thank you.